హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను.
లాస్ట్ వీడియోలో అందరికీ మాట ఇచ్చాను కదా పిండి దీపాలు ఎలా చేయాలో చూపిస్తానని. అందుకే ఈరోజు ఆఫీస్ ఉన్నా సరే సాటర్డే లోపు మీకోసం వీడియో చేసి పెట్టాలని చెప్పి ఆఫీస్ నుంచి రావంగానే అదే పనిలో ఉన్నాను. ఆఫీస్ నుంచి ఇంటికి స్టార్ట్ అయ్యే ముందే నా హస్బెండ్కి బియ్యం కడిగేసి నానపెట్టేయమని చెప్పానండి. ఇది హాఫ్ కేజీ రైస్ అండి, హాఫ్ కేజీ పిండి వస్తుందన్నమాట. వన్ అవర్ అలా నానపెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ఎక్కువ నానపెట్టుకున్నా ఏం కాదండి, ఒక టూ టు త్రీ అవర్స్ అయినా నానపెట్టుకోవచ్చు. కొంతమంది అనుకోవచ్చండి పిండి దీపాలు చేయడంలో ఏముందండి చూపిస్తున్నారని, కానీ నాకు ఒక ట్వంటీ మెంబర్స్ అలా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేశారండి, పిండి దీపాలు చేస్తుంటే పగిలినట్టు అయిపోతున్నాయి, అంత నీట్గా రావట్లేదు, ఎలా చేయాలండి అని అడుగుతుంటే నేను మ్యాక్సిమం అందరికీ ట్రై చేశాను ఎక్స్ప్లెయిన్ చేయడానికి మెసేజెస్లో. కానీ చాలామంది మళ్ళీ నన్ను అడుగుతున్నారు వీడియో చేసి పెట్టండి మాకు ఈజీగా ఉంటుంది చేసుకోవడానికి అని చెప్పి. అందుకే వాళ్ళందరి కోసం చేసి చూపిస్తున్నాను, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా నేను ఎప్పుడు రైస్ నానబెట్టినా లేకపోతే కూరగాయలు కడిగినా అవి నా మొక్కలకి వేసుకుంటానండి. చాలా బాగా యూజ్ అవుతాయండి, చాలా మంచిగా గ్రో అవుతాయి. మనం రోజు వాటర్ వేసేదానికంట ఇలా ఒకసారి ఎప్పుడైనా వెజిటేబుల్స్ కడిగిన వాటర్ కానీ, పప్పు కడిగిన వాటర్ కానీ, రైస్ కడిగిన వాటర్ కానీ వేసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఖచ్చితంగా ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. నేనైతే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ కల్లా ఆరపెట్టానండి. అంత ఎండేం లేదు, కానీ ఎండ లేకపోయినా పర్లేదండి, గాలి కారినా పర్లేదు, మరీ ఎండకు ఫుల్గా ఎండిపోవాల్సిన అవసరం లేదు. ఆఫీస్లో ఫుల్గా వర్క్ చేసి వచ్చాక కూడా ఇంత ఓపిక మీద మీకోసం వీడియో రికార్డ్ చేస్తున్నానంటే నాకు ఇలా మీ అందరికీ నాకు తెలిసినవి షేర్ చేసుకోవడం అంటే చాలా ఇష్టం అండి. ఇంకా ఇష్టమైనవి ఏం పనులు మనం చేసినా కష్టం అనిపించదు కదా. ఎవరో చెప్పారని చేస్తున్నారని చేయడం కంట ఇష్టమైనవి చేయాలండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతాము. నేనేం పని చేసినా ఏదైనా కింద పడినా సరే ఎప్పటికప్పుడే క్లీన్ చేసుకుంటానండి. అలా అయితే నాకు తర్వాత పని ఎక్కువగా అనిపించదు. ఇక్కడైతే నేను పెద్ద మిక్సీ జార్ తీసుకున్నాను. హాఫ్ కేజీ రైస్ కదండి, దాంట్లో సగం తీసుకొని ఫస్ట్ అయితే మిక్సీ చేసుకున్నాను. పిండి మరీ మెత్తగా ఆడుకోకండి, అలా అయితే దీపాలు అంత మంచిగా రావు, మంచి షేప్ రాదు. ఇలా గట్టిగానే ఆడుకోండి. మిల్క్ ఇచ్చి పట్టించేసుకోవచ్చు కదండి, ఇంత కష్టపడడం ఎందుకు అని అనుకోవచ్చు, కానీ మిల్క్ ఇచ్చేస్తే పిండి మెత్తగా వచ్చేస్తుందండి, అప్పుడు దీపాలు కరెక్ట్గా రావు. మనం మిక్సీలో ఆడిపెట్టుకుంటే నీట్గా ఆడుకుంటాం దేవుడి కోసం కాబట్టి, ఇంకా మంచిగా అంత మెత్తగా రాకుండా గట్టిగా ఉంటుంది కాబట్టి చాలా బాగా వస్తాయి దీపాలు. ఇంకొకటి ఏంటంటే ఈరోజు దీపాలు చేసుకున్నప్పుడు ఈ రోజే పిండి చేసుకుంటే చాలా బాగా వస్తాయండి.
ఇంకా దీపాలకి పిండి కలిపేటప్పుడు ఏమేం వేసుకోవాలంటే ఇలా బెల్లం తురుక్కొని పక్కన పెట్టుకోండి. అలా అయితే మంచిగా కలుస్తుంది. ఇంకా అరటిపండు ఒక చిన్న ముక్క తీసుకోండి. నేనైతే రెండు దీపాలు అయ్యేటట్టు పిండి తీసుకున్నాను. ఇంకా పాలు తీసుకోండి. ఇంకా పాలు అయితే ఇలా చిన్న బౌల్తో తీసుకోండి. మొత్తం పాలుతోనే కలపాలని ఏం లేదు, లాస్ట్లో సరిపోకపోతే వాటర్ వేసి కూడా కలుపుకోవచ్చండి. ఇంకా బెల్లం అలా ముక్కలు ముక్కలుగా ఉండిపోకుండా ఉండాలంటే బెల్లం తురుని ఫస్ట్ పాల్లో వేసి బాగా కలిపేసుకొని దాన్ని మనం పిండిలో వేసుకొని కలుపుకుంటే మంచిగా వస్తాయండి. అక్కడక్కడ బెల్లం ఏం కనిపించదు మనకి. ఇంకా అరటి పండుని ఇలా మెత్తగా పిసికేసుకొని వేసుకోండి. ఫస్ట్ అయితే మంచిగా కలిపేసుకోండి. అరటిపండు వేసి బాగా కలిసిపోయాక మంచిగా ఆవు నెయ్యి వేసుకోండి. ఒక వన్ స్పూన్ వేసుకోండి, అంతకంటే ఎక్కువ వేయకండి. ఎక్కువ వేసామంటే మీకు దీపాలు పగిలిపోయినట్టు వచ్చేస్తాయి. నెయ్యి వేస్తున్నాం కదా, విడిపోతుంది అనమాట దీపం. సో మంచిగా రావాలంటే వన్ స్పూన్ సరిపోతుంది. ఇంకా తర్వాత కలుపుకున్నాం కదా బెల్లం ఇంకా పాలు, అవి కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోండి. ఒకేసారి ఉన్న పాలంతా వేసుకోకుండా కొంచెం కొంచెంగా మిక్స్ చేసుకొని వేసుకుంటే మనకు ఒక ఐడియా వస్తుంది, ఎంత ఎంత మెత్తగా ఉంది, ఎంత గట్టిగా కలిపామనేది మనకు అర్థమవుతుంది. ఒకేసారి వేసేసామనుకోండి మనకు తెలియక అది ఎక్కువ వాటరీ వాటరీగా కూడా అయిపోవచ్చు. చూసారా ఎంత మంచిగా వచ్చిందో. ఇప్పుడు ఈ పిండిని ఒక వన్ అవర్ అయినా హాఫ్ అన్ అవర్ అయినా అలా నానపెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఒకవేళ పూజ చేసిన రోజు అయితే పొద్దు పొద్దున్నే ఫస్ట్ ఇది చేసేసుకోండి, తర్వాత మిగతా పని స్టార్ట్ చేయండి. ఇంక ఇప్పుడైతే ఒక బౌల్లో వాటర్ తీసుకొని వేలును తడుపుకుంటూ ఫస్ట్ అయితే ఒక మధ్యలో ఒక హోల్ చేయండి. ఇంకా ఆ హోల్లో మన వేళ్ళతో రౌండ్ లాగా చేసుకోండి. చాలా ఈజీ అండి, ఏముండదు. మెయిన్గా మనం ఏం ఫాలో అవ్వాలంటే నెయ్యి ఎక్కువ వేసుకోకండి, ఇంకా పిండిని గట్టిగా ఆడుకోండి, మెత్తగా కాకుండా. అంతేనండి, ఈ రెండు ఫాలో అయితే మనకి ఈ దీపాలు చాలా చక్కగా వస్తాయి. ఇంకా ఇలా సైడ్స్ కూడా వాటర్తో తడుపుకుంటూ నీట్గా ఇలా చేసుకోండి, చాలా బాగా వస్తాయి. చూసారా పగుళ్ళేం రాకుండా ఎంత నీట్గా వచ్చిందో, చాలా ఈజీ అండి. ఇంకేమంటే నెక్స్ట్ మనం నామాలు పెట్టుకోవడానికి నీట్గా రావాలంటే ఇలా అష్టగంధ చందనం అని మనకు దొరుకుతుందండి బయట, అది తీసుకొని చేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇంకా గోపురం కుంకుమ దొరుకుతుంది, అది తీసుకోండి. అది కొంచెం వాటర్లో కలుపుకొని నామాలకి వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా బియ్యం పిండిని పూజ చేసుకునే రోజే చేసుకోవడం కష్టం అనుకుంటే రెండు వారాలకు ఒకసారి చేసి పక్కన పెట్టుకోండి. పిండిలో కొంచెం తడి ఎక్కువ ఉంది అనుకుంటే ఒక వన్ అవర్ అలా ఎండలో ఆరబెట్టుకొని తర్వాత స్టోర్ చేసుకోండి, లేదంటే పురుగు పట్టేస్తుంది. చూసారా ఎంత బాగా వచ్చాయో నామాలు. వీలుంటే అష్టగంధ చందనం అని చెప్పాను కదా, అది తీసుకోండి, భలే వస్తాయి. మీకు ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంకేమైనా కంటెంట్ కావాలంటే తప్పకుండా కమెంట్ చేయండి, చేయడానికి ట్రై చేస్తాను. ఓం నమో వెంకటేశాయ.